జాతీయ కమిటీ మెంబరు కామ్రేడ్ మహేష్ రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
అన్నలారా, మనం నూట ముప్పై ఐదవ మేడేని నూట ముప్పై తొమ్మిదవ మేడేని జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా పాలకులు ఎవరు మారినా కూడా శ్రమ చేసేటువంటి కష్టజీవుల బతుకులు మాత్రం మారడం లేదు. ఒక పక్క బిల్డింగులు, రోడ్లు చాలా విశాలంగా, బిల్డింగులు చాలా పొడుగ్గా అయిపోతున్నా కూడా మన జీవితాలు మాత్రం చాలా చిన్నగా ఉంటున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. మన రోజువారీ కార్మికుల యొక్క వేతనాలు పెరగడం లేదు, కానీ పని గంటలు పెరుగుతూ ఉన్నాయి. మన హక్కులు మనం ఏదైతే మేడే స్ఫూర్తిగా ఆ రోజు చికాగోలో ఒక నాలుగురు అమరవీరులు తన ప్రాణాలను అర్పించి ఏవైతే వాళ్ళు సాధించారో ఆ సాధించినటువంటి హక్కులను కూడా ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం తను వెనక్కి తీసుకుంటే ఒక స్థితి మనం గమనిస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఐఎఫ్టీ కూడా మన నాలుగు లేబర్ కోడ్స్కు వ్యతిరేకంగా పోరాటం చేస్తూ ఉంది. దాన్ని రద్దు చేయాలని కూడా మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ నాలుగు లేబర్ కోడ్స్ అమలైతే మనకు సంఘం పెట్టుకోవడానికి అవకాశం ఉండదు, ఇట్లా మాట్లాడుకోవడానికి అవకాశం ఉండదు, మేడే వస్తే ఇట్లా జెండా ఎగరేసుకోవడానికి అవకాశం ఉండదు. మొత్తం ప్రభుత్వాలు ఏది చెప్తే అదే చేయాలి, ప్రభుత్వం ఏది నిర్ణయిస్తే అదే చేయాలి. మనకు డిమాండ్ చేయడానికి కూడా ఒక అవకాశం ఉండదు. కాబట్టి మరీ ఘోరంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈరోజు ఒక మతాన్ని రెచ్చగొట్టి మొత్తం కార్మికులు మొత్తం కూడా దోచుకుంటున్న ఒక స్థితి మనం కనపడుతుంది. ఆటో కార్మికులు అయితే ఏంది, బీడీ కార్మికులు అయితే ఏంది, హమాలీ కార్మికులు అయితే ఏంది, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికులు అయితే ఏంది, వాళ్ళ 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 జీవితం మొత్తం కూడా రోజు దినదిన గండం నూరే.